Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి స్కూల్ డేస్ నుంచే ప్రేమించుకున్నారు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. ఇదే అమ్మాయి కాలేజ్ డేస్లో మరో అబ్బాయిని ప్రేమించింది. కానీ స్కూల్ డేస్లో ప్రేమించిన అబ్బాయినే పెళ్లి చేసుకుంది. కాలేజ్ డేస్లో ప్రేమించిన అబ్బాయితో ఎఫైర్ పెట్టుకుంది. దాని పర్యవసానం ఏంటో చెప్పేదే ఈ కథ. ఒక వివాహేతర సంబంధం ఎటువంటి పర్యవసానాలకి దారితీస్తుందో చెప్పేదే ఈ కథ. ఈ నిజమైన కథ కేరళ రాష్ట్రానికి చెందింది. కేరళ రాష్ట్రంలోని కొల్లం జిల్లాలోని కలూరు అనే గ్రామంలో అబ్రహం దంపతులు ఉండేవారు. అబ్రహంకి భార్య, ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు శ్యామ్ అబ్రహం. శ్యామ్ భార్య పేరు సోఫియా. 4 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. శ్యామ్ ఉద్యోగరీత్యా దుబాయ్లోని మనీ ఎక్స్చేంజ్ ఆఫీసులో జాబ్ చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత దుబాయ్ నుంచి ఆస్ట్రేలియాకు వచ్చాడు. ఆస్ట్రేలియాలోని మనీ ఎక్స్చేంజ్ ఆఫీసులో జాబ్ చేస్తూ ఉండేవాడు. భార్య కూడా అక్కడే ఉండేది. 2015వ సంవత్సరం అక్టోబర్ 15వ తారీఖు ఆ రోజు శ్యామ్ తల్లిదండ్రులకి ఒక కాల్ వచ్చింది. చేసింది సోఫియా. సోఫియా ఏడ్చుకుంటూ భర్త శ్యామ్ గుండెపోటుతో చనిపోయాడని చెప్పేసరికి శ్యామ్ తల్లిదండ్రులు దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. తమ కొడుకు వయస్సు నిండా 36 సంవత్సరాలు లేదు, అంత చిన్న వయసులో గుండెపోటుతో చనిపోయాడనేసరికి ఈ తల్లిదండ్రుల ఆవేదనకి అంతే లేకుండా పోయింది. అక్కడ ఆస్ట్రేలియాలో శ్యామ్ భార్య సోఫియా పరిస్థితి కూడా అలాగే ఉంది. తన భర్త గుండెపోటుతో చనిపోవడంతో సోఫియా విపరీతంగా రోధిస్తోంది. ఆస్ట్రేలియాలోని చట్టము, రూల్స్ ప్రకారం శ్యామ్ డెడ్ బాడీకి పోస్టుమార్టం అది నిర్వహించారు. ఆ తర్వాత పేపర్ వర్క్, ఫార్మాలిటీస్ అవి పూర్తయిన తర్వాత శ్యామ్ డెడ్ బాడీని సోఫియాకి అప్పగించారు. సోఫియా తన భర్త శ్యామ్ డెడ్ బాడీని తీసుకుని కేరళకు వచ్చింది. శవపేటికలో వచ్చిన తన కొడుకుని చూసి శ్యామ్ తల్లిదండ్రులు విపరీతంగా రోధించారు. ఇక సోఫియా అయితే తన భర్త శవం మీద పడి కుమిలి కుమిలి ఏడుస్తోంది. సోఫియాని ఆపడం ఎవరి తరం కాలేదు. చివరికి క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం శ్యామ్ అంత్యక్రియలు జరిగిపోయాయి. శ్యామ్ డెడ్ బాడీని సమాధి చేశారు. వారం రోజులు ఉన్న తర్వాత సోఫియా తిరిగి ఆస్ట్రేలియాకి బయలుదేరింది. ఎందుకంటే సోఫియా ఆస్ట్రేలియా మెల్బోర్న్లోని ఒక IT కంపెనీలో జాబ్ చేస్తుంది. తమ కోడలు, 4 సంవత్సరాలున్న కొడుకుతో జీవితంలో ఎలా నెట్టుకురా వస్తుందో ఏమో అని శ్యామ్ తల్లిదండ్రులు విపరీతంగా బాధపడ్డారు. సోఫియా ఆస్ట్రేలియాకు వచ్చిన తర్వాత వారానికి ఒకసారి శ్యామ్ తల్లిదండ్రులకి కాల్ చేసి మాట్లాడుతూ ఉండేది. 2016 సంవత్సరం వచ్చింది. సోఫియా క్రమక్రమంగా శ్యామ్ తల్లిదండ్రులకి ఫోన్ చేయడం మానేసింది. 9 నెలలు గడిచిపోయాయి. సోఫియా ఎందుకు కాల్ చేయట్లేదు ఏంటి అని శ్యామ్ తల్లిదండ్రులు సోఫియాకి కాల్ చేస్తేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చేది. 9 నెలలు గడిచిపోయిన తర్వాత ఎందుకు కాల్ చేయట్లేదు, ఏం జరిగి ఉంటుంది ఏంటని ఇక్కడ శ్యామ్ తల్లిదండ్రులు కంగారు పడి ఆస్ట్రేలియాలో ఉంటున్న తమ బంధువులకి కాల్ చేస్తే వాళ్ళు చెప్పిన విషయం విని శ్యామ్ తల్లిదండ్రులు దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. సోఫియా 20 రోజుల నుంచి ఆస్ట్రేలియా పోలీసుల అదుపులో ఉందని తెలిసేసరికి సోఫియా ఎందుకు ఆస్ట్రేలియా పోలీసుల అదుపులో ఉంది అని అడిగితే, ఒక హత్య కేసులో ఆస్ట్రేలియా పోలీసులు సోఫియాని అరెస్ట్ చేశారు. ఎవరిని హత్య చేశారంటే మరెవరినో కాదు, సోఫియా తన భర్త శ్యామ్నే హత్య చేసింది. ఆ కేసులో ఆస్ట్రేలియా పోలీసులు సోఫియాని అరెస్ట్ చేశారని చెప్పేసరికి శ్యామ్ తల్లిదండ్రులకి ఏం అర్థం కాలేదు, షాక్లో ఉన్నారు. అదేంటి, తమ కొడుకుని తమ కోడలు హత్య చేసిందా? మరొక విషయం తెలిసేసరికి ఇంకా దిగ్భ్రాంతికి గురారు. సోఫియాతో పాటు మరో వ్యక్తిని కూడా ఆస్ట్రేలియా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తి పేరు అరుణ్ కమలాసనన్. అరుణ్ కమలాసనన్ కూడా కేరళ రాష్ట్రంలోని కొల్లం జిల్లాకు చెందినవాడు. అరుణ్ కమలాసనన్కి సోఫియాకి ఏంటి సంబంధం? అరుణ్ అన్నవాడికి శ్యామ్కి ఏంటి సంబంధం? ఇలా అనేక అనుమానాలు, అనేక ప్రశ్నలు. ఈ అనుమానాలు, ప్రశ్నలన్నింటికీ ఆస్ట్రేలియా పోలీసులు సమాధానం చెప్పారు. జరిగిన కథని ముందు పెట్టారు. అదేంటంటే, శ్యామ్, సోఫియా ఇద్దరూ స్కూల్ డేస్ నుంచే ప్రేమించుకున్నారు. ఇద్దరికీ ఒకరంటే ఒకరి ఇష్టం. పెరిగి పెద్దయిన తర్వాత శ్యామ్ పెళ్ళంటూ చేసుకుంటే సోఫియానే చేసుకుంటానని పట్టుబట్టాడు. శ్యామ్ తల్లిదండ్రులకి మొదట్లో ఈ పెళ్లి ఇష్టం లేదు. కానీ శ్యామ్ పట్టుబడడంతో ఒప్పుకున్నారు. ఇక్కడ సోఫియా కూడా పెళ్ళంటూ చేసుకుంటే శ్యామ్నే చేసుకుంటాను, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. సోఫియా తల్లిదండ్రులు కూడా ఒప్పుకున్నారు. చివరికి ఇరు పెద్దల కుటుంబాల అంగీకారంతో 2008లో శ్యామ్, సోఫియా పెళ్లి జరిగింది. పెళ్ళైన తర్వాత శ్యామ్ ఉద్యోగరీత్యా దుబాయ్ వెళ్ళి అక్కడ మనీ ఎక్స్చేంజ్ ఆఫీసులో జాబ్ చేస్తూ ఉండేవాడు. తన భార్య సోఫియాను కూడా దుబాయ్కి తీసుకెళ్లాడు. 2 సంవత్సరాల తర్వాత వీళ్ళిద్దరికీ ఒక కొడుకు పుట్టాడు. 2011వ సంవత్సరంలో సోఫియా తిరిగి కేరళకు వచ్చేసింది. సోఫియాకి ఒక సిస్టర్ ఉంది. ఆ సిస్టర్ పేరు సోనియా. సోనియా ఆస్ట్రేలియన్ మెల్బోర్న్లో నర్సుగా జాబ్ చేస్తూ ఉండేది. ఇక్కడ సోఫియా కూడా ఎంఎస్సి ఎలక్ట్రానిక్స్ చేసింది. తను కూడా జాబ్ చేయాలనుకుంది. అందుకే తన సిస్టర్తో నాకు ఆస్ట్రేలియాలో జాబ్ చూసి పెడతావా అంటే సోనియా దానికి ఒప్పుకుంది. సోఫియా గురించి ఒక జాబ్ కూడా చూసింది. అప్పుడు సోఫియా శ్యామ్తో, ఏమండి, నాకు ఆస్ట్రేలియాలో జాబ్ దొరికింది, మీరు ఎలాగో దుబాయ్లో జాబ్ చేస్తున్నారు కదా, దుబాయ్ నుంచి ఆస్ట్రేలియా వచ్చేయండి, అక్కడ ఇద్దరం కలిసి జాబ్ చేసుకుంటూ హ్యాపీగా గడుపుదామనేసరికి శ్యామ్ ఆనందంగా ఒప్పుకున్నాడు. 2012వ సంవత్సరంలో సోఫియా తన కొడుకుని తీసుకుని ఆస్ట్రేలియా వెళ్ళింది. అక్కడ ఒక అపార్ట్మెంట్ తీసుకుని తన కొడుకుతో పాటు ఉండేది. సంవత్సరం తర్వాత 2013వ సంవత్సరంలో శ్యామ్ దుబాయ్ నుంచి ఆస్ట్రేలియా వెళ్ళాడు. అక్కడ మనీ ఎక్స్చేంజ్ ఆఫీసులో జాబ్ చేస్తూ ఉండేవాడు. అలా ఇద్దరు శ్యామ్, సోఫియా జాబ్ చేసుకుంటూ ఆనందంగా గడుపుతూ ఉండేవారు. ఇది నాణ్యానికి ఒకవైపు కథ. మరోవైపు సోఫియాకి మరో లవ్ యాంగిల్ ఉంది, మరొకరిని ప్రేమించింది అన్న సంగతి సోఫియా భర్తకి శ్యామ్కి కానీ, శ్యామ్ తల్లిదండ్రులకి కానీ, సోఫియా తల్లిదండ్రులు కానీ, ఆఖరికి సోఫియా చెల్లెలు సోనియా కూడా ఎవ్వరికీ తెలియదు. సోఫియా కేరళలో ఎంఎస్సి ఎలక్ట్రానిక్స్ చేస్తున్న టైంలో అదే కాలేజీలో చదువుకుంటున్న అరుణ్ కమలాసనన్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అరుణ్, సోఫియా ఇద్దరూ ప్రేమించుకున్నారు. సోఫియా ఎట్ ఏ టైం ఇక్కడ శ్యామ్తో ప్రేమాయణం నడిపిస్తూ ఉండేది, మరోపక్క అరుణ్తో కూడా ప్రేమాయణం నడిపిస్తూ ఉండేది.
కొన్న కాలం తర్వాత అరుణ్ మరొక యువతిని పెళ్లి చేసుకుని ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. సోఫియా శ్యామ్ని పెళ్లి చేసుకుంది. అసలు సోఫియా ఆస్ట్రేలియా వెళ్ళడానికి కారణం అరుణే. ఎందుకంటే పెళ్ళైన తర్వాత కూడా వీళ్ళిద్దరూ టచ్లో ఉన్నారు. వాట్సాప్ చాటింగ్ అది చేసుకుంటూ ఉండేవారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడైతే సోఫియా 2012 సంవత్సరంలో ఆస్ట్రేలియా వెళ్ళిందో అరుణ్ తన భార్యని కొడుకుని కేరళకు పంపించేశాడు. అక్కడ ఒంటరిగా ఉండేవాడు. సోఫియా కూడా ఒంటరిగా ఉండేది. ఇద్దరూ కలిసేవారు, ఎంజాయ్ చేసేవారు. 2013 సంవత్సరంలో శ్యామ్ దుబాయ్ నుంచి ఆస్ట్రేలియా వచ్చాడు. అయినా సరే సోఫియా అరుణ్ ఇద్దరూ రహస్యంగా కలుసుకుంటూ ఉండేవారు. ఒకరోజు సోఫియా అరుణ్తో, ఇలా మనం ఎంతకాలం రహస్యంగా కలుసుకుంటాం, ఎప్పటికైనా ఒక్కటి కావాల్సింది కదా, అందుకే అడ్డుగా ఉన్న శ్యామ్ని లేపేస్తే మనిద్దరం హ్యాపీగా ఉండొచ్చు అనేసరికి అప్పటికే సోఫియా ప్రేమలో మోజులో నిండా మునిగిపోయిన అరుణ్ దానికి ఒప్పుకున్నాడు. ఇక్కడ సోఫియాకి పెళ్ళైంది, ఒక కొడుకున్నాడు. అక్కడ అరుణ్కి పెళ్ళైంది, ఒక కొడుకున్నాడు. అయినా సరే ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నారు. ప్లాన్లో భాగంగా ఒక సంవత్సరం పాటు ఆలోచించారు శ్యామ్ని ఎలా లేపేయాలని. ఒకసారి అరుణ్ శ్యామ్ మీద హత్యాయత్నం కూడా చేశాడు. శ్యామ్ ఒకరోజు ఉద్యోగం ముగించుకుని తన పార్కింగ్లో ఉన్న కారు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు చీకటిగా ఉంది. అదే టైంలో అరుణ్ ముసుగు వేసుకుని కత్తితో శ్యామ్ మీద దాడి చేశాడు. మెడ మీద, భుజం మీద గాయాలయ్యాయి. కానీ అదృష్టవశాత్తు శ్యామ్ తప్పించుకున్నాడు. ఆ తర్వాత పోలీస్ కేసు కూడా అయింది. కానీ పోలీసులు అరుణ్ని పట్టుకోలేకపోయారు. ఎందుకంటే చీకటిగా ఉండటంతో శ్యామ్ అరుణ్ని గుర్తుపట్టలేకపోయాడు. అలా అరుణ్ తప్పించుకున్నాడు. ఆ తర్వాత సోఫియా, అరుణ్ ఇద్దరు పకడ్బందీగా ప్లాన్ వేసుకున్నారు. ఈసారి ఎలాగైనా సరే శ్యామ్ని లేపేయాలి, కానీ ఎవ్వరికీ తెలియకూడదు, పోలీసులకు పట్టుపడకూడదు, గుట్టు చప్పుడుకోకుండా శ్యామ్ని లేపేయాలి. దానికి ఎలా అని ఇద్దరూ ఆలోచించి జ్యూసులో పాయిజన్ కలిపి శ్యామ్కి తాగిస్తే చనిపోతాడు. ఆ తర్వాత ఆస్ట్రేలియా దేశం కాని దేశం ఎవడు పట్టించుకుంటాడు, అక్కడెక్కడో కేరళలో ఉంటున్న శ్యామ్ తల్లిదండ్రులకి ఏ విషయమూ తెలియదని ఇద్దరు పకడ్బందీగా ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్లో భాగంగా 2015 అక్టోబర్ 11వ తారీఖు సోఫియా ఆరెంజ్ జ్యూసులో విషం కలిపి తన భర్త శ్యామ్కి ఇచ్చింది. శ్యామ్ ఆ జ్యూస్ తాగి అచేతనంగా బెడ్ మీద పడిపోయాడు. ఆ తర్వాత సోఫియా అరుణ్కి కాల్ చేసి రమ్మంది. అరుణ్ వచ్చాడు. బెడ్ మీద అచేతనంగా పడిపోయిన శ్యామ్ని చూశాడు. పక్కన చూస్తే గ్లాస్లో ఇంకా కొద్దిగా ఆరెంజ్ జ్యూస్ మిగిలింది. శ్యామ్ ఇంకా చనిపోలేదేమోనన్న అనుమానంతో ఆ కొద్ది జ్యూస్ను కూడా బలవంతంగా శ్యామ్ నోరు తెరిచి శ్యామ్ నోట్లో పోశాడు. ఆ తర్వాత శ్యామ్ చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత సోఫియా, అరుణ్ ఇద్దరూ ఆ రాత్రంతా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత అరుణ్ తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు. సోఫియా ఆ రాత్రంతా తన భర్త శ్యామ్ పక్కనే పడుకునుంది. తన భర్త శ్యామ్ని చూసి ఇక వీడి పీడ విరగడైంది, రేపొద్దున్నుంచి తన ప్రియుడు అరుణ్తో హ్యాపీగా బతకొచ్చని కలలుగంటూ నిద్రపోయింది. మరుసటి ఉదయం తెల్లవారుజామున లేచి హెల్ప్ హెల్ప్, నా భర్త గుండెపోటుతో చనిపోయాడని కేకలు వేయడంతో ఇరుగు పొరుగు వారు వచ్చారు. ఇరుగు పొరుగు వారు హుటాహుటిన శ్యామ్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ శ్యామ్ అప్పటికే చనిపోయాడు.
ఇక్కడ సోఫియా అందరితో తన భర్త శ్యామ్ గుండెపోటుతో చనిపోయాడని చెప్పి నటించి అందరినీ ఒప్పించింది, మెప్పించింది. ఆ తర్వాత పోస్ట్మార్టం జరిగింది. ఆస్ట్రేలియా పోలీసులు కూడా హడావిడిగా పోస్ట్మార్టం అది నిర్వహించారు. ఎందుకంటే ఇక్కడ శ్యామ్ డెడ్ బాడీని కేరళకు పంపించారు. పోస్ట్మార్టం రిపోర్టులో కూడా ఆ విషం గుండె మీద ప్రభావం చూడడంతో గుండెపోటుతో చనిపోయాడని పోస్ట్మార్టం రిపోర్టులో వచ్చింది. కానీ విస్రా రిపోర్టు రావడానికి ఇంకా టైం ఉంది. దాంతో ఆస్ట్రేలియా పోలీసులు శ్యామ్ డెడ్ బాడీని ఫార్మాలిటీస్ అవి కంప్లీట్ చేసిన తర్వాత సోఫియాకి అప్పగించారు. సోఫియా ఆస్ట్రేలియా నుంచి తన భర్త శ్యామ్ డెడ్ బాడీని తీసుకుని కేరళకు వచ్చింది. అందరి ముందర తన భర్త శవం మీద పడి కుమిలి కుమిలి ఏడుస్తున్నట్టుగా నటించింది. అంత్యక్రియలు అదంతా అయిపోయిన తర్వాత తిరిగి ఆస్ట్రేలియాకు వచ్చింది. ఇక్కడ ఆస్ట్రేలియా పోలీసులు సోఫియా మీద అనుమానం ఉంది, సోఫియా మీద నిఘా పెట్టారన్న సంగతి సోఫియాకి తెలియదు. సోఫియా ఎప్పుడైతే ఆస్ట్రేలియాకి వచ్చిందో తన భర్త శ్యామ్ పేరు మీద ఉన్న ఆస్తులు, బ్యాంక్ అకౌంట్లన్నీ తన పేరు మీద రాయించుకుంది. పోలీసులకి సరే భర్త చనిపోయిన తర్వాత ఆస్తులన్నీ భార్యకి చెందుతాయి కాబట్టి ఎటువంటి అనుమానం కలగలేదు. కానీ శ్యామ్ కారుని అరుణ్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించింది. అప్పుడే ఆస్ట్రేలియా పోలీసులకి అనుమానం కలిగింది. ఈ అరుణ్ కమలాసన్ అన్న క్యారెక్టర్ అప్పుడే బయటకు వచ్చింది. పోలీసులకి ఈ అరుణ్ అన్నవాడు ఎవడు, ఈ అరుణ్కి సోఫియాకి ఏంటి సంబంధం అని అనుమానం వచ్చింది. నిఘా పెట్టారు. అరుణ్ ఫోన్ని, సోఫియా ఫోన్ని ట్రాప్లో పెట్టారు. ఇద్దరు సంభాషించుకున్న మాటల్ని, ఇద్దరు వాట్సాప్ చాటింగ్ని ఇవన్నీ పోలీసులు రికార్డ్ చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా ఆస్ట్రేలియా పోలీసుల్లో ఒకడు అండర్ కరెంట్గా, అండర్ ఏజెంట్గా అరుణ్తో ఫ్రెండ్షిప్ చేశాడు. అరుణ్కి వీడొక పోలీస్ అని మారువేషంలో ఉన్నాడ సంగతి తెలియదు. అలా ఈ అండర్ కవర్ ఏజెంట్ అరుణ్తో ఫ్రెండ్షిప్ చేసి అన్ని వివరాలు రాబడుతూ ఉండేవాడు. మరోపక్క వీళ్ళిద్దరు ఫోన్ ట్రాప్లో ఉండడంతో వీళ్ళిద్దరూ వాట్సాప్ చాటింగ్లు ఇవన్నీ పోలీసులు రికార్డ్ చేసి ఒక సాక్ష్యంగా పెట్టుకున్నారు. ఒకరోజు అరుణ్ బాగా తాగి ఆ తాగిన మత్తులో మైకంలో నేను ఒకసారి ఆరెంజ్ జ్యూస్లో విషం కలిపి శ్యామునికి ఇచ్చాను, శ్యామ్ని హత్య చేశాడని చెప్పడంతో ఇక్కడ అండర్ ఏజెంట్ కవర్ దాన్ని రికార్డ్ చేసి పెట్టుకున్నాడు. అలా పగడ్బందీగా ఆస్ట్రేలియా పోలీసులు కొన్ని నెలల పాటు నిఘా పెట్టి సాక్ష్యాధారాలన్నీ సేకరించారు. సేకరించిన తర్వాత సోఫియా ఇంటిని సోదా చేస్తే ఇంట్లో ఒక డైరీ దొరికింది. సోఫియాకి డైరీ రాసుకునే అలవాటు ఉంది. ఆ డైరీలో తన ప్రియుడు అరుణ్ గురించి ఎన్నో కవితలు రాసుకుంది. ఆ వాటినన్నింటినీ పోలీసులు సాక్ష్యంగా తీసుకున్నారు. ఆ తర్వాత విసరా రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్టులో విష ప్రభావంతోనే శ్యామ్ చనిపోయాడని అందులో ఉంది. ఈ పక్కా సాక్ష్యాధారాలన్నీ సేకరించిన తర్వాత ఆస్ట్రేలియా పోలీసులు సోఫియాని, అరుణ్ని ఇద్దరిని అరెస్ట్ చేసి విచారిస్తే మొదట్లో తమకేమీ తెలియదని బుకాయించారు. కానీ పోలీసులు తమ దగ్గరున్న సాక్ష్యాధారాలు వాటినన్నింటినీ ముందర పెట్టేసరికి వేరే దారి లేక, గత్యంతరం లేక ఇద్దరు శ్యామ్ని హత్య చేశారని ఒప్పుకున్నారు. పోలీసులు కేసు అది నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. 2018 సంవత్సరంలో ఆస్ట్రేలియా సుప్రీంకోర్టు ఇద్దరికి 27 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. తీర్పు చెప్పేటప్పుడు సోఫియా ముఖంలో కానీ అరుణ్ ముఖంలో కానీ ఎటువంటి భావాలు లేవు. వాళ్ళ ముఖంలో తప్పు చేశామన్న ప్రాయశ్చిత్తం కూడా ఏమీ కనిపించలేదు. సోఫియా మాత్రం జడ్జితో, సార్ నాకు 4 ఏళ్ళు కొడుకున్నాడు కాబట్టి దయచేసి శిక్ష కాలాన్ని తగ్గించని అడిగితే అప్పుడు జడ్జి, ఈ కేసులో ఎవరైనా విక్టమ్ ఉన్నాడా అంటే అది నీ కొడుకే, తండ్రి చనిపోయాడు, ఇప్పుడు తల్లి నువ్వు జైల్లో ఉంటావు, ఒక కొడుకు అనాథగా మిగతా జీవితాన్ని గడపాల్సి వస్తుంది, కాబట్టి విక్టిమ్ అన్నవాడు నీ 4 ఏళ్ల కొడుకే, కాబట్టి నీకు శిక్ష తగ్గించే ఛాన్సే లేదు. పైగా జడ్జి 21 సంవత్సరాలు వచ్చే వరకు పెరోల్ కూడా దొరకదు, పెరోల్ మీద నువ్వు బయటికి కూడా రావడానికి వీల్లేదని ఇద్దరికి తీర్పు విధించారు. అలా ఇప్పటికీ సోఫియా అరుణ్ ఇద్దరూ ఆస్ట్రేలియా మెల్బోర్న్ జైలులో జైలు శిక్ష అనుభవిస్తున్నారు. విచిత్రం ఏంటంటే సోఫియా అరుణ్ ఇద్దరూ కాలేజ్ డేస్లో ప్రేమించుకున్నారన్న సంగతి ఆ కాలేజీలో కానీ ఆ కొల్లం జిల్లాలో కానీ సోఫియా తల్లిదండ్రులకి శ్యామ్ తల్లిదండ్రులకి ఎవ్వరికీ కూడా తెలియదు. వీళ్ళిద్దరూ గుట్టు చప్పుడు కాకుండా ప్రేమించుకున్నారు, గుట్టు చప్పుడు కాకుండా వివాహేతర సంబంధం ఏర్పరచుకున్నారు. వీళ్ళు ఇద్దరూ పెళ్ళైంది, ఇద్దరికి కొడుకులున్నారు. ఇద్దరూ కలిసి జీవించాలనుకుంటే అరుణ్ తన భార్యకి విడాకులు ఇవ్వచ్చు, సోఫియా కూడా తన భర్త శ్యామ్కి విడాకులు ఇచ్చి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. కానీ అభం శుభం తెలియని శ్యామ్ని అడ్డుగా ఉన్నాడని లేపేశారు. ఇప్పుడు ఇద్దరు జైల్లో జీవితాంతం గడపాల్సిన పరిస్థితి తెచ్చుకున్నారు. అందుకే నేను ఎన్నో వీడియోల్లో వివాహేతర సంబంధాలు హత్యకి లేదా ఆత్మహత్యకి దారితీస్తాయని చెప్తూ ఉంటాను. ఇక్కడ కూడా హత్యకి దారితీసింది, ఇద్దరు జైలు పాలయ్యారు. మరోపక్క వాళ్ళ పిల్లలు ఒక రకంగా ఒకరికి తండ్రి లేడు, మరొకరికి తల్లి లేకుండా పోయింది. మరొక నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.